హాయ్ అండి, welcome back to my channel A B K Creations. ఈరోజు వీడియోలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కోటి సోమవారం వ్రతం ఏ రోజున వచ్చింది, దీని యొక్క విశిష్టత ఏమిటి, ఈ రోజున పూజ ఏ విధంగా చేసుకోవాలి, పూజ చేయవలసిన శుభ సమయాలు ఏమిటి అనే విషయాల గురించి తెలుసుకుందాం. ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు ఒక పర్వదినమే. ఏ ఒక్కరోజు ఉపవాసం ఉన్నా, దేవాలయానికి వెళ్ళినా, దీపం పెట్టినా, స్నానదానాలు చేసినా, పురాణ కథ విన్నా విశేష ఫలితం ఉంటుంది. ఈ కార్తీక మాసం శివకేశవులకు ఎంతో ప్రీతికరమైన మాసము. ఈ మాసంలో వచ్చే సోమవారాలు ఎంతో విశేషమైనప్పటికీ కూడా కార్తీక మాసంలో వచ్చే సప్తమి తిథి, సోమవారం, శ్రవణ నక్షత్రము ఈ మూడిటి కలయికతో వచ్చిన రోజు చాలా విశేషమైనదిగా చెప్తుంటారు. దీనినే కోటి సోమవార వ్రతం అంటారు. కానీ ఈ విధంగా ఈ మూడు కలిసి రావడం అనేది చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. కార్తీక మాసంలో ఎప్పుడైతే శ్రవణ నక్షత్రం ఉంటుందో ఆ రోజు వారంతో సంబంధం లేకుండా కోటి సోమవార వ్రతాన్ని జరుపుకోవాలని పురాణాలలో చెప్పబడింది. ఈ కార్తీక సోమవారము, శ్రవణ నక్షత్రము ఈ రెంటి కలయిక ఎందుకు అంత విశేషమైనది అంటే, శ్రవణ నక్షత్రం శ్రీ మహావిష్ణువు యొక్క జన్మ నక్షత్రం. కార్తీక సోమవారము శివునికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఈ రెండూ కలిసి వచ్చిన రోజే కోటి సోమవారం వ్రతము. కానీ ఇలా ప్రతిసారి జరగదు. అందుకని శ్రవణ నక్షత్రం ఉన్న రోజునే ఈ కోటి సోమవార వ్రతం చేసుకోవాలని పండితులు చెబుతున్నారు. ఈ కోటి సోమవారం రోజున ఏ కార్యాన్ని తలపెట్టినా కోటి రెట్ల ఫలితాన్ని మనకు కలగచేస్తుంది. సోమవారం రోజున శ్రవణ నక్షత్రం వస్తే చాలా విశేషమైనది. కార్తీక మాసం అంతా కూడా మనం పాటించకపోయినప్పటికీ ఏ రోజున శ్రవణ నక్షత్రం ఉంటుందో ఆ రోజున చేసే స్నాన దాన జప తపాలు ఏవి చేసినా కోటి రెట్ల ఫలితం ఉంటుందని శాస్త్రవచనం. ఈసారి కోటి సోమవార వ్రతము శనివారం వచ్చింది. నవంబర్ తొమ్మిదవ తారీఖు శ్రవణ నక్షత్రం ఉంది కాబట్టి ఆ రోజున కోటి సోమవార వ్రతం చేసుకోవచ్చు. సోమవారం నాడు మనము ఏ ఏ విధానాలను పాటిస్తామో ఆ విధంగా తెల్లవారుజామునే లేచి స్నానం చేయాలి. ఆ రోజు ఉపవాసం ఉండి దేవాలయ దర్శనం చేసుకోవాలి. దీపదానం చేయాలి. గోదానము, సువర్ణదానము, వస్త్రదానము, పుస్తకదానము ఏ దానమైనా చేసినా కోటి సార్లు చేసిన ఫలితం ఉంటుంది.
ఈరోజు నదీ స్నానం చేస్తే కోటి నదులలో చేసినంత ఫలితం కలుగుతుంది. ఒకసారి దానం చేస్తే కోటి సార్లు దానం చేసిన ఫలితం ఉంటుంది. ఈ నెలంతా చేయలేని వారు ఈ ఒక్కరోజు చేసిన నెలంతా చేసిన ఫలితం ఉంటుంది. మిగిలిన రోజుల్లో ఏ రోజు చేస్తే ఆ ఒక్కరోజు చేసిన ఫలితమే ఉంటుంది. ఈ ఒక్కరోజు చేస్తే కోటి సార్లు చేసిన ఫలితం ఉంటుంది. ఈరోజు ఉపవాసం ఉండి సాయంత్రం దేవాలయానికి వెళ్ళి రుద్రాభిషేకం చేయించుకోవాలి. ఏకాదశి రుద్రాభిషేకము, ఏకరుద్రము మొదలగు అభిషేకాలు చేయించుకొని సాయంత్రము శివాలయానికి వెళ్ళి దీపాలు వెలిగించి నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాత భోజనం చేయాలి. ఈ రోజున ఉల్లి, వెల్లుల్లి, ముల్లంగి లాంటి దుంపకూరలు తినకూడదు. శ్రవణ నక్షత్రము ప్రారంభము నవంబర్ ఎనిమిదవ తారీఖు శుక్రవారం ఉదయము తొమ్మిది గంటల పదిహేడు నిమిషముల నుండి నవంబరు తొమ్మిదవ తారీఖు శనివారము ఉదయం ఎనిమిది గంటల నలభై ఒక్క నిమిషాల వరకు ఉంటుంది. కాబట్టి నవంబర్ తొమ్మిదవ తారీఖు శనివారం రోజు కోటి సోమవార వ్రతాన్ని ఆచరించవచ్చు. ఈ రోజున పూజ నిర్వహించుకోవటానికి శుభ సమయాలు తెల్లవారుజామున ఐదు గంటల పదిహేడు నిమిషముల నుండి ఉదయం ఆరు గంటల ఐదు నిమిషముల వరకు చేసుకోవచ్చు. ఈ సమయంలో కుదరని వారు ఏడు గంటల నలభై ఒక్క నిమిషముల నుండి ఉదయం ఎనిమిది గంటల నలభై ఒక్క నిమిషముల వరకు పూజ, వ్రతము, అభిషేకాలు, దానాలు నిర్వహించుకోవచ్చు. ప్రదోషకాలంలో శివాభిషేకాలు, పూజా వ్రతాలు నిర్వహించుకోవటానికి తొమ్మిదవ తారీఖు సాయంత్రం మనకు శ్రవణ నక్షత్రం లేదు కాబట్టి నవంబర్ ఎనిమిదవ తారీఖు శుక్రవారం రోజే పూజ వ్రతాలు నిర్వహించుకోవాలి. శుక్రవారం సాయంత్రం ఐదు గంటల ఇరవై మూడు నిమిషాల నుండి రాత్రి ఏడు గంటల నలభై ఏడు నిమిషాల లోపు శివాభిషేకాలు, దానాలు, పూజలు చేసుకోవచ్చు. ఇంతటి మహిమాన్వితమైన కోటి సోమవార వ్రతము ఆచరించటం వలన అష్టైశ్వర్యాలను పొందటమే కాక దీని వలన అనంతమైన పుణ్యఫలితం దక్కుతుందని పండితులు చెప్తున్నారు. ఓం నమ శివాయ. జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.